ముక్కులో బ్లీడింగ్, దీన్ని ఎపిస్టాక్సిస్ అంటామండి. ఇది పిల్లల్లోనూ, మధ్య వయసులోను, ఓల్డ్ ఏజ్లోనూ వస్తుంటుంది. సాధారణంగా చూసినట్లయితే పిల్లల్లో చాలా కామన్ ప్రాబ్లం అన్నమాట. ఎందుకంటే పిల్లల్లో లిటిల్స్ ఏరియా అంటాం, ముక్కు ఫ్రంట్ భాగంలో ఉంటుంది. ఆ లిటిల్స్ ఏరియాలో హై వాస్కులారిటీ ఉంటుంది అనమాట. అంటే నాలుగు మేజర్ బ్లడ్ వెజల్స్ వచ్చి అక్కడ అనెస్టస్ అనెస్టమోజ్ అయ్యి అక్కడ బ్లడ్ వెజల్స్ కూడా సూపర్ఫిషియల్గా ఉంటాయి. సో పిల్లలు ముక్కు అదిరిన, అంటే ఎక్కువ గెంతులేసినా, ఎండలో ఎక్కువ తిరిగినా, ముక్కును గిల్లినా కూడా వీళ్ళల్లో బ్లడ్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అలానే ఆ ఏరియాలో బోన్ వంకర ఉన్నట్లయితే అక్కడ మ్యూకోజా ఎక్కువ డ్రై అయ్యే అవకాశం ఉంటుంది, క్రస్ట్ ఫామ్ అవుతుంది. పిల్లలు ఏమైందంటే క్రస్ట్ ఫామ్ అయినప్పుడు గిల్లుతూ ఉంటారు. ఆ గిల్లినప్పుడు పెచ్చు లెగిసిపోయి అక్కడ నుంచి బ్లడ్ వస్తూ ఉంటుంది అనమాట. సో ఈ పిల్లల్లో వచ్చే ఈ ఎపిస్టాక్సిస్ నేసల్ బ్లీడింగ్ అనేది తక్కువ మోతాదులో ఉంటే ఎప్పుడన్నా ఒకసారి వస్తుంది. ఫ్యూ డ్రాప్స్ వచ్చినట్లయితే మనం దానికి ఎలాంటి టెస్టులు చేయని అవసరం లేదు. జస్ట్ ఆ టైంలో ముక్కును కొద్దిగా పట్టుకొని ముక్కులో వాటర్ ఫ్లడ్ చేస్తూ ఉంటే తగ్గిపోయిద్ది అన్నమాట. అలా కాకుండా ఫ్రీక్వెంట్గా వస్తుంటే మటుకి వాళ్ళకి సింపుల్ కాటరైజేషన్ అంటాం. అది కెమికల్ కాటరైజేషన్ కావచ్చు, ఎలక్ట్రో కాటరైజేషన్ కావచ్చు. ఆ కాటరైజేషన్ ద్వారా ఆ ఫ్రంట్ భాగంలో ఉండే ఆ ప్రామినెంట్ బ్లడ్ వెజల్స్ని మనం కోయాగులేట్ చేసినట్లయితే వాళ్ళకి బ్లడ్ వచ్చే అవకాశం తగ్గిపోయిద్ది అన్నమాట. మెయిన్గా పిల్లల్లో ఏంటంటే మనం చేయాల్సిన ప్రికాషన్స్, ముక్కుని గిల్లకుండా చూసుకోవాలి, ముక్కు ఎండిపోకుండా చూసుకోవాలి. పిల్లలకు ముక్కు దురదున్నా కూడా ఏళ్ళు ముక్కులో పెట్టుకోవద్దని చెప్పాలండి. ముక్కులో పెట్టుకుంటే వాళ్ళకున్న ఆ గోరు అనేది ఆ లేతగా ఉన్న మ్యూకోజాని డ్యామేజ్ చేసి అక్కడ బ్లడ్ వచ్చేటట్టు చేస్తుంది. అలానే పక్కులున్నా కూడా వీళ్ళు గిల్లినట్టయితే బ్లడ్ వస్తుంది అనమాట. దీంతో పాటు వాళ్ళని ముక్కులో నీళ్లు కొట్టుకోమని చెప్పాలి. అంటే ఫ్రీక్వెంట్గా ముక్కులో నీళ్లు కొట్టుకుంటూ ఉంటే ముక్కు ఎండిపోదు అనమాట. సో మ్యూకోజా హెల్తీగా ఉంటుంది. అలాగే వీళ్ళు స్నానం చేసేటప్పుడల్లా సబ్బు నురుసుతోటి ఫ్రంట్ భాగంలో ఉన్న ముక్కుని క్లీన్ చేసుకుంటూ ఉన్నట్లయితే ఆ బ్లడ్ రాకుండా ఉంటుందన్నమాట. ఒకవేళ పిల్లల్లో కనుక మనం ప్రికాషన్స్ తీసుకుంటున్నా బ్లడ్ వస్తూ ఉంటే మటుకు కాటరైజ్ చేస్తాం. అతి తక్కువ మందిలో మటుకి ముక్కులో బోను వంకరుండి అక్కడ నుంచి బ్లడ్ వస్తుంటే ఆ బోన్ను కూడా కరెక్ట్ చేస్తాం అనమాట. కానీ పిల్లల్లో ఎవరికైతే బ్లడ్ వస్తుందో వాళ్ళందరిలోనూ మనం నేసల్ ఎండోస్కోపీ విధానం ద్వారా మ్యూకోజాను పూర్తిగా ఎగ్జామిన్ చేయాలన్నమాట. రేర్గా ఏంటంటే వీళ్ళలో టీలాంజియాక్టాటిక్ బ్లడ్ వెజల్స్ అంటాం. అంటే బ్లడ్ వెజల్స్ కొద్దిగా లావుగా ఉంటాయి అన్నమాట, క్యాపిలరీ సైజ్ ఎక్కువ ఉంటుంది. ఇలాంటి వాళ్ళ మటుకు మనం కొద్దిగా సెప్టోప్లాస్టీ చేసి ఆ మ్యూకోజల్ ఫైబ్రోసిస్ని ఇండ్యూస్ చేయాలన్నమాట. సో ఈ విధంగా చేసినట్లయితే వాళ్ళలో బ్లడ్ ఆగిపోయింది. ఓల్డ్ ఏజ్లో చూసినట్లయితే చాలామందిలో ఈ హైపర్ టెన్షన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు వస్తుంది అనమాట. ఈ హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళు మందు ఎక్కువ వేసుకోకపోయినా, సరిగా వేసుకోకపోయినా, అలాగే ఎక్కువ టెన్షన్ పడుతున్నా, ఎక్కువ ఎండకపోయినా కూడా వాళ్ళు ఆ ఆర్టరీస్ అంటాం, ఎస్పెషల్లీ మిడ్ పార్ట్ మిడ్ పోర్షన్లో ఉన్న ఆ ఆర్టీరియల్ బ్లడ్ వెజల్స్ రప్చర్ అయిపోయి అక్కడ నుంచి బ్లడ్ వస్తుంది. వాళ్ళ చాలా సివియర్గా బ్లడ్ వస్తూ ఉంటుంది. ఎందుకంటే యూజువల్గా ఏమైందంటే మనకు బ్లడ్ రాంగ్లోనే వాళ్ళు ఈ ఎల్డర్ పీపుల్ ఎమ్మటే టెన్షన్కి వెళ్ళిపోతారు. ఈ టెన్షన్తో పాటు బీపీ ఇంకా పెరిగిద్ది. సో దానివల్ల వాళ్ళకి కంటిన్యూస్గా బ్లడ్ వస్తూ ఉంటుంది. యూజువల్గా వీళ్ళకి ఏంటంటే మనం బ్లడ్ వచ్చినప్పుడు మనం ఎండోస్కోపీ విధానం ద్వారా చెక్ చేసి ఎక్కడి నుంచి అయితే బ్లడ్ వస్తుందో దాన్ని మనం కాటరైజ్ చేసినట్లయితే యూజువల్గా బ్లడ్ ఆగిపోద్ది. దాంతోపాటు వాళ్ళకి యాంగ్జైటీని తగ్గియాలి, బ్లడ్ బ్లడ్ ప్రెషర్ని కూడా కంట్రోల్లో ఉంచుకోవాలన్నమాట. యూజువల్గా ఏంటంటే ఈ ఎల్డర్ పీపుల్ రికరెంట్గా వచ్చేటప్పుడు వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ చేయొద్దండి. ఎందుకంటే ఆర్టరీ బ్లడ్ బ్లీడ్ అయిపోయింది, కొద్దిగా బీపీ తగ్గంలోనే మళ్ళీ అది కొద్దిగా క్లోజ్ అయినట్టు ఉంటుంది, మళ్ళీ వస్తూ ఉంటుంది అనమాట. సో వీళ్ళల్లో మనం ఎండోస్కోపీ విధానం ద్వారా ఎగ్జామినేషన్ చేసుకొని ఆ బ్లడ్ వెజల్స్ని కోయాగులేట్ చేస్తే ప్రాబ్లమ్ సాల్వ్ అయింది. కానీ ఎవరికైనా కూడా ఎల్డర్ పీపుల్లో కనుక బ్లడ్ వస్తుంటే మనం ఖచ్చితంగా ఎండోస్కోపీ చేసుకోవాలి. ఎందుకంటే రేరుగా వీళ్ళలో ట్యూమర్స్ ఉండే అవకాశం ఉంటుంది. అది హెమాంజియోమాస్ కావచ్చు, హెమాంజియోసైటోమాస్ కావచ్చు, అలానే యంగ్ పీపుల్లో యాంజియోఫైబ్రోమాస్ కావచ్చు. ఎస్పెషల్లీ ముక్కు మూసుకుపోతా ముక్కులోంచి బ్లడ్ వస్తుంటే మటుకి మనం ఖచ్చితంగా ఎండోస్కోపీ విధానం ద్వారా అలానే సిటీ స్కాన్ ద్వారా ప్రాబ్లమ్ని ఖచ్చితంగా కనుక్కోవాలన్నమాట. ఈ మధ్యలో చూసినట్లయితే మిడిల్ ఏజ్ పీపుల్లో కూడా వస్తుందన్నమాట. ఎస్పెషలీ ఒబేసిటీ ఉన్న వాళ్ళు ఏమవుతుందంటే స్నోరింగ్ ఉండటం వలన వాళ్ళు ఈ నోటితో గాలి పీల్చుకుంటా నోరు ముక్కు ఎండిపోతూ ఉంటుంది అన్నమాట. ఈ మ్యూకోజల్ ఈ ఎండిపోయినప్పుడు ఏమైందంటే ఆ సూపర్ఫిషియల్ ఎపిథీలియల్ సెల్స్ డ్యామేజ్ అయిపోయి అక్కడ నుంచి పక్కులు వచ్చి బ్లడ్ ఫామ్ అయిన క్రస్ట్లు కానీ బ్లడ్ కానీ వస్తూ ఉంటుంది అనమాట. వీళ్ళు ముక్కుని హైజీనిక్గా ఉంచుకుంటా, అంటే ముక్కులో ఫ్రీక్వెంట్గా వాటర్ ఫ్లష్ చేసుకుంటా, ముక్కుని ఎండిపోకుండా చూసుకుంటా, ఎక్కువ ఎండకు ఎక్స్పోజ్ అయినప్పుడు కూడా ఫ్రీక్వెంట్ వాటర్ ఫ్లష్ చేసుకుంటా, ముక్కుని గిల్లకుండా చూసుకున్నట్లయితే యూజువల్గా ఈ వీళ్ళలో కూడా ఈ ప్రాబ్లం సాల్వ్ అయింది. కానీ ఎవరిలో అయినా కూడా ముక్కులో కనుక బ్లడ్ వస్తుంటే ఒకసారి కోయాగులేషన్ ప్రొఫైల్ చేయించుకోవడం కూడా మంచిదన్నమాట. ఎందుకంటే మనం బ్లడ్లో కోయాగులేషన్ ఫ్యాక్టర్స్ ఏదన్నా ప్రాబ్లం ఉన్నా కూడా ముక్కులో బ్లడ్ వస్తుంటుంది.